శ్రీ గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా ఈరోజు చాలామందికి అండి ఇది మన అమ్మవారు కట్టుకున్నటువంటి గుళ్ళల్లో చాలా చోట్ల అండి, కనకదుర్గ గుడి దగ్గర నుంచి ఇంకా చిన్న చిన్న ఎన్నో దేవాలయాల్లో మనకు అమ్మవారు కట్టిన చీరలు వేలం పాడటం, అమ్మటం అవన్నీ చేస్తుంటారు. పైగా ఒక్కోసారి అనుకోకుండా మనకు వాళ్ళు అమ్మగా తక్కువ రేటుకే కూడా వస్తుంటాయండి మనకు అటువంటి చీరలు. వచ్చినప్పుడు కొంతమంది కొనుక్కుంటారు పాపం మధ్యతరగతి వాళ్ళు. సరే ఆక్షేపించేవాళ్ళు అందరూ ఆక్షేపిస్తారులేండి, దానికే ఉంది. కానీ అదే దోషం. ఇప్పుడు ఇది అనుమానం ఏంటంటే కొంతమందికి, అయ్యా అమ్మవారి చీరలు మేము గుళ్ళో కొనుక్కుంటే అది మేము కట్టుకోవచ్చా, ఏమన్నా దోషమా అనేది కొంతమందికి అనుమానంగా ఉంటుంది. దానికి సమాధానం ఏంటంటే ఎటువంటి దోషము లేదు. అది దేవతా ప్రసాదంగా స్వీకరించి, చీరలే కాదండి, భగవంతుడికి ఇచ్చిన ఉత్తరీయాలు కానీ వాటిని ఒక విధంగా చెప్పాలంటే శేషవస్త్రాలు అంటారండి. ఆ దండలు కూడా ఆ భగవంతుడి దండ తీసి ఎవరిని ఉపన్యాసం చెబితే వాడికి వెళ్ళే వేస్తారు. అది పరమానందంగా మనం స్వీకరించవచ్చు. దాన్ని ధరించడం వల్ల ఎటువంటి దోషము లేదు. ముందు అది మన మనసులో పెట్టుకోవాలి. అమ్మవారి కట్టినవి గుళ్ళలో కొనుక్కున్న చీరలు కొనుక్కుంటే ఏం దోషము లేదు, శుభప్రదమును కూడా మనం గ్రహించాలి ఒకటి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఉందండి. ఏంటంటే ఇది ఇటువంటి చీరలు మనం ధరించేటప్పుడు బయట ఉన్నప్పుడు ధరించడం కానీ, మైల సమయాల్లో ధరించడం కానీ చేయకూడదండి. అలాగా స్త్రీ పురుష సంపర్కం జరిగేటప్పుడు కానీ, అంటే పిల్లల వయసులో ఉన్న పిల్లలు భర్తతో కలిసేటప్పుడు ఇటువంటి అమ్మవారి చీరలు ధరించి ఆ కార్యక్రమం అది చేయకూడదు. ఇవి మినహాయిస్తే మిగిలిన రోజుల్లో, మిగిలిన సమయాల్లో, మిగిలిన సందర్భాల్లో అమ్మవారి గుళ్ళో మనం తీసుకున్నటువంటి చీరల్ని నిస్సంకోచంగా వాడుకోవచ్చు అని చెప్పి పెద్దలు మనకు మనవి చేయటం జరిగింది. దాన్ని ఆ దేవతల యొక్క ప్రసాదంగా కూడా భావించి శుభప్రదంగా వాటిని స్వీకరించవచ్చును. దీంట్లో మీకు ఎటువంటి సందేహం కూడా లేదు. స్వస్తి.